ప్లీజ్ ప్లీజ్ సిట్, కూర్చోండి. మహానుభావులందరూ కూడా స్వాగతం, స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమానికి మన రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రులు గారైనటువంటి శ్రీ పొంగూరు నారాయణ సార్ గారు ఏ విధంగా పాఠశాలల అభివృద్ధికి, ఈ నెల్లూరు పట్టణ అభివృద్ధికి టౌన్ మున్సిపల్,
పడిపోతారు.
అలాగే మామిడాల మధు గారు టౌన్ ప్రెసిడెంట్, సార్ గారు రావు, ఎల్సి రమణారెడ్డి గారు, తిరుమల నాయుడు గారు, సుధీర్ గారు, క్లస్టర్ ఇన్ఛార్జ్ గారు, ఏడుకొండల గారు, ఆర్యు తదుపరి కార్యక్రమాన్ని అలాగే బాలాజీ గారు వారిని కూడా సాదరంగా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
Sir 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 Narayana sir.
Third 572తో రామచరణ్ అనే విద్యార్థి సాధించాడు. అదేవిధంగా 500 పైన దాదాపుగా 12 మంది విద్యార్థులు సాధించారు. సో ఈ సందర్భంగా వాళ్ళని ఈ తల్లిదండ్రుల సమావేశంలో వాళ్ళని కూడా సన్మానించుకునే ఉద్దేశంతో ఇటీవల మనం నెక్స్ట్ అదేవిధంగా మొన్న 10th class highest marks సాధించినటువంటి వాళ్ళ పేరెంట్ కోటయ్య మల్లికార్జున రావాలి, ఇక్కడ రావాలి.
మా ఇద్దరుగమ్మా.
మన రామ్ చరణ్. నెక్స్ట్ అవినాష్ పేరెంట్స్ తీస్తున్నాను.
స్కూల్లో అటు పేరెంట్స్ విద్యార్థులతో ఇంట్రాక్షను, ఎవరైతే ఉత్తమ విద్యార్థులు అంటే ఎవరైతే హైయెస్ట్ మార్కులు 10th తెచ్చుకున్నారో వాళ్ళందరికీ సర్టిఫికేట్స్ అన్నీ ఇవ్వటం జరిగింది. ఈరోజు ఇది రాష్ట్రం మొత్తం అన్ని గవర్నమెంట్, ఎయిడెడ్ అండ్ ప్రైవేట్ అన్ని స్కూల్స్లో ఈ మెగా పేరెంట్స్ మీటింగ్ జరుగుతుంది. బహుశా భారతదేశంలో ఇంత పెద్ద మెగా పేరెంట్స్ మీటింగ్ ఒకే రోజు జరగటం ఇది ఒక చరిత్ర. ఈ ప్రభుత్వం రాగానే గత సంవత్సరం డిసెంబర్లో జరిగింది. ఈసారి జూన్ 12వ తేదీ స్కూల్స్ ఓపెన్ చేయగానే జూలైలో వెంటనే స్టార్ట్ చేయాలని జూలై 10వ తేదీని ఫిక్స్ చేసి ఈరోజు రాష్ట్రం మొత్తం జరిగింది. తల్లిదండ్రులు చాలా ఆనందంగా ఉన్నారు. ఇది జరపడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పిల్లవాళ్ళు జనరల్గా ప్రతి తల్లిదండ్రులకి వాళ్ళ పిల్లవాళ్ళు మంచి ఉన్నత స్థితి పోవాలని కోరుకుంటారు. ఒక కలెక్టర్ కావాలను, ఒక ఐపీఎస్ ఆఫీసర్ కావాలను, ఒక డాక్టరు, ఇంజనీరు, సైంటిస్టు, లేదంటే మంచి వ్యాపారవేత్త కావాలని. అయితే వాళ్ళని సరైన మార్గంలో పెడితే వాళ్ళు అవుతారు. అది కావాలంటే పిల్లలు ఒక్కొక్కరు ఒక్కొక్క సబ్జెక్ట్లో వెనుకబడుతుంటారు. ఒకరు ఇంగ్లీష్ కావచ్చు, ఒకరు తెలుగు కావచ్చు, ఒకరు సోషల్ కావచ్చు. టీచర్లని తల్లిదండ్రులు వచ్చి కలిసి ఆ తల్లిదండ్రులు పిల్లలతో మా పిల్లవాడు మిగతా సబ్జెక్ట్ బాగుండారు, ఈ సబ్జెక్టు బాగాలేదు, మ్యాథ్స్ బాగాలేదు, లేదా సైన్స్ బాగాలేదు అని చెప్తే ఆ టీచర్ కొద్దిగా ఎక్కువ బాధ్యత తీసుకుంటాడు. మంచి చదువు వచ్చేటట్టు కూడా ఏర్పాటు చేశాం. అదే నేపథ్యంలో నెల్లూరు సిటీలో ఉన్న హై స్కూల్స్ అన్నీ, చిన్న చిన్న స్కూల్స్ అన్నీ, గవర్నమెంట్ స్కూల్స్ నెల్లూరు సిటీలో 54 ఉన్నాయి, రూరల్లో కూడా కొన్ని ఉన్నాయి. 54 డివిజన్లలో ఉండే అన్నీ కూడా చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ఉంది. దానికే కొంతమంది ఎవరైతే సపోర్ట్ చేయగలరో వాళ్ళని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ గారు ఈ ఆర్ఎస్ఆర్ స్కూల్ తీసుకొని దాన్ని డెవలప్ చేస్తా ఉన్నారు. ఇది మంచి అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి, విద్యాశాఖ మంత్రికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మనందరం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Narayana గారికి మీ అందరికీ కూడా నమస్కారం. ఈరోజు మెగా పేరెంట్స్ టీచర్స్ 2 కార్యక్రమానికి రావడం చాలా సంతోషం. ఆర్ఎస్ఆర్ స్కూల్కి ఈ ఈవెంటు రాష్ట్రం అంతా కూడా జరిపించడం అది ఒక నిజంగా కూడా చాలా గొప్ప కార్యక్రమం. మనం చూడాల్సింది పేరెంట్స్ మెయిన్ టీచర్స్తో ఖచ్చితంగా ఇంటరాక్ట్ అయితేనే వాళ్ళ పిల్లలు చదువు కానీ వాళ్ళ బిహేవియర్ కానీ, ఒక చదువే కాదు దీంట్లో పిల్లల డిసిప్లిను, క్లాస్ రూమ్లో ఎట్టున్నారు, ఇటువంటి అన్నీ కూడా చదువుతో పాటే డిసిప్లిన్ కూడా చాలా ముఖ్యం. ఇవన్నీ పేరెంట్స్ వాళ్ళ బాధ్యత. ఇటువంటి మీటింగ్ అప్పుడు వచ్చి కనుక్కొని వాళ్ళ పిల్లలు బాగున్నారా, బాగా చదువుకుంటున్నారా, బాగున్నారా అన్నీ కూడా కనుక్కునే ఒక వసతి. ప్లస్ పేరెంట్స్ కూడా వాళ్ళ సలహాలు కూడా ఇవ్వచ్చు. ఏదన్నా స్కూల్కి ఇవ్వాల్సిన సలహాలు కూడా ఇటువంటి కార్యక్రమంలో ఇవ్వచ్చు. ఇది ఒక నిజంగా అద్భుతమైన కార్యక్రమం మన ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ బాబు తలపెట్టారు. అట్నే సుపరిపాలన తొలి అడుగు కింద ఈరోజు ఒక దాదాపు ఒక 20-30 ఇళ్ళకి పోయి అక్కడ కూడా వాళ్ళందరినీ కలిసి వాళ్ళకి ఈ పాలన గురించి కూడా చెప్పి వాళ్ళ ఇబ్బందులు ఏమన్నా ఉన్నా అటువంటివి కూడా కనుక్కొని, ఎవ్వరు కూడా నాకు ఈ ఇబ్బంది ఉంది అనేది ఎవ్వరు కూడా చెప్పలేదు. ప్రతి ఒక్కరు కూడా ఈ తల్లికి వందనం, తర్వాత రేపు రాబోయే బస్సు, ఫ్రీ బస్సు సర్వీస్ కానీ, అట్నే అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమం మనం చేపట్టబోతున్నారు మన ముఖ్యమంత్రులు. ఇటువంటివన్నీ ప్రతి ఒక్కరు ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. సో ఇవన్నీ చూస్తే మన పాలన ఈరోజు మంచి పాలన అందిస్తున్నాం. ప్రజలు కూడా దాన్ని గమనించి ఇటువంటి పాలనని వాళ్ళు గమనించుకొని మంచిగా ముందుకు తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.